హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకే? సో ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్, ఓకేనా? Cornucopia, beautiful, patience, community, contract, action, goddess of the moon, caring connection, angel of the strength, woman holding a heart, financial constraints. Bottom of the deck, walking away. ఇక్కడ మీరు చాలామంది చాలా బాధపడి బాధపడి మీరు వాకవే చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ లైఫ్లో నుంచి మీరే వాకవే చేయాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చాలామంది సఫర్ అవుతున్నారు రిలేషన్షిప్ వైజ్గా. ఇక్కడ ఫినాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు మీ లైఫ్లో. వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో కొంతమందికి, అందరికీ చెప్పడం లేదు. ఇక్కడ కొంచెం ఫినాన్షియల్గా ప్రాబ్లం లాంటిది చూపిస్తుంది. కెరియర్ విషయంలో గ్రోత్ లేకపోవడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట, ఓకే? సో ఈ డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదామండి. కార్నకోపియా క్లారిఫికేషన్ యూనివర్స్, కార్నకోపియా ఎందుకు వచ్చింది? స్టార్ అండి, ఇది నేను తీయలేదు, మేబీ యూనివర్స్ మీకు ఏదో మెసేజ్ ఇవ్వాలి అనుకుంటుంది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా వరల్డ్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ కార్నకోపియా, ఓకే? మీరు వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ లైఫ్లో అతి తొందరలో మంచి గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారండి. మీరు తొందరలోనే గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారనమాట.
అండ్ మీ గురించి మీ పాస్ట్ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. తను ఎవరితోనో మాట్లాడుతున్నారనమాట. మీ గురించి కూడా తను చాలా డిస్కషన్ అయితే చేస్తున్నారు. వారి ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, లేదా తనకి ఇష్టమైన వారు ఎవరైనా ఉన్నారు మీకంటే మీ తర్వాత ఎవరైనా తన ఫ్రెండ్స్ are family అలా ఎవరైనా ఉండొచ్చు తన లైఫ్లో, మేబీ క్లోజ్ ఫ్రెండ్ కూడా కావచ్చు. సో వారితో కూడా ఈ పర్సన్ మాట్లాడుతున్నారనమాట మీ గురించి. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అని ఉంది పర్సన్కి. అండ్ ఈ పర్సన్ ఈ రిలేషన్లో తను బ్యాలెన్స్ చేసుకోలేదు, తను భయపడి అండ్ అంత ధైర్యం చేయక ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయారనమాట. ఓకే, కానీ మిమ్మల్ని ఈ పర్సన్ చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్కి ఇప్పుడు మీరు ఆకాశం అంత ఎత్తులో కనిపిస్తున్నారండి. అంటే ఈ పర్సన్ మళ్ళీ తిరిగి రావాలి అంటే తను చాలా కష్టపడాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. అండ్ తను ఈ రిలేషన్లో తను వర్క్ చేయాలి అంటే అంత సులభం కాదనమాట. ఓకే, తను చాలా ప్రాబ్లమ్స్ దాటాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి గొడవలు, ఎలాంటి ఏమి జరగకుండా ఈ పర్సన్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. తను చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో తను ఏం చేయాలి ఇప్పుడు తనకు అర్థం కావడం లేదనమాట. కానీ తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు. మీ గురించి ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఇక్కడ పైన నక్షత్రంని చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ దృష్టిలో మీరు అంత హై పొజిషన్లో ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు కూడా. మీలాంటి వారు తన లైఫ్లో లేరే అనే ఆ దిగులు కూడా ఈ పర్సన్కి చాలా ఉందన్నమాట. ఓకే, తన ప్రపంచం, తన వరల్డ్ ఈ పర్సన్ మిమ్మల్ని అనుకుంటున్నారనమాట. ఓకే, పేషెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మళ్ళీ అదే వచ్చిందండి. మేబీ మెసేజ్ లాంటిది ఏదో ఇవ్వాలి అనుకుంటుంది యూనివర్స్ ఈరోజు. ఇక్కడ పేషెన్స్ కార్డ్ అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అనమాట. అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. ఈ పర్సన్ ఇక్కడ పేషెన్స్గా తను వెయిట్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను కూడా మంచి టైం గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ గురించి తను ఆలోచిస్తున్నారు. ఓకే, మిమ్మల్ని పర్సన్ మేనిఫెస్టింగ్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఇక్కడ మళ్ళీ మెజిషియన్ కూడా వచ్చింది. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు ఈ పర్సన్. అంటే చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. తను చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ వైపు నుంచి మీకు చాలా మటుకి 8 hours are 8 days లోపల, 8 days అంటే అంత అవసరం లేదు, 8 hours చాలు. మీ పర్సన్ వైపు నుంచి మీకు చిన్న మెసేజ్ లాంటిది, కాల్ లాంటిది రాబోతుందన్నమాట.
అండ్ ఈ పర్సన్కి తెలియకుండానే తను మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారండి. అంటే తనకి చాలా గుర్తుకు రావడము, చాలా లోన్లీగా తను ఫీల్ అవ్వడము, అండ్ మీరే తన కేరింగ్ కనెక్షన్, మేబీ మీ అంత కేరింగ్ గల పర్సన్, లవ్ గల పర్సన్, తన మీద లవ్ చూపించే పర్సన్, తన మీద చూపించే ఆ కేరింగ్ అన్నిటికీ పర్సన్ మీకు చాలా కనెక్ట్ అయిపోతున్నారనమాట. తనకు తెలియకుండానే పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయిపోతున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు కూడా వస్తున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ మీకు మెసేజ్ లాంటిది ఏదో పంపించాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ అది మంచి romantic feelings and romantic message లాంటిది ఏదో షేర్ చేయాలి అనుకుంటున్నారండి పర్సన్ మీకు. ఓకే, కమ్యూనిటీ కార్డ్కి క్లారిఫికేషన్, కమ్యూనిటీ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. మళ్ళీ అదే వచ్చింది. ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో విషయంగా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ బయట హ్యాపీగా ఉన్నట్టుగా తను నటిస్తున్నారు, కానీ తన లైఫ్లో తనంత హ్యాపీగా అయితే లేరు. మీ గురించి మాట్లాడుతున్నారనమాట. ఓకే, అంటే ఇంత కేరింగ్ చూపించారు, ఇలా ఉన్నారు, సో ఆ పర్సన్ని నేను అనవసరంగా దూరం పెట్టేశాను, ఆ విధంగా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట తన లైఫ్లో. అండ్ ఇక్కడ హర్మిట్ వచ్చింది. సో తను ఏదో విషయంగా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి సెకండ్ ఛాన్స్ కూడా అడగాలి. అండ్ ఈ రిలేషన్లో తను గ్రోత్ అనేది తీసుకురావాలి అనుకుంటున్నారనమాట. The moon card వచ్చింది. సో ఎమోషనల్లీ చాలా బాధపడుతున్నారండి పర్సన్, ఏదో విషయంగా మోసపోయారు. తను తన చుట్టూ తన ఫ్యామిలీ are ఏదో విషయంగా చాలా బాధపడతా ఉన్నారనమాట తను. ఓకే, కాంట్రాక్ట్ క్లారిఫికేషన్ యూనివర్స్. చూడండి, తన లైఫ్లో తను అనుకున్న జీవితం ఈ పర్సన్కి లేదు. తను ఎలాంటి కనెక్షన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో కాబట్టి పర్సన్ మిమ్మల్ని తను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి. మళ్ళీ మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అని పర్సన్ చాలా ప్రయత్నాలు అయితే చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మేబీ తన లైఫ్లో ఉన్న వారి పర్సన్ని పట్టి పట్టనట్టుగా ఉన్నారంటే ఉన్నారు, పట్టించుకుంటున్నారంటే పట్టించుకుంటున్నారు, అలాగే చూస్తున్నారనమాట. అందుకని పర్సన్కి ఆ లైఫ్ అనేది తనకి అసలు నచ్చడం లేదు. ఓకే, ఈగో చూపించడము అండ్ ఈ పర్సన్ని చాలా డామినేట్ చేస్తూ ఉండడము. మేబీ మీ పర్సన్ అనేది చాలా హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు పర్సన్, లేదా సొసైటీలో మంచి పేరుగల పర్సన్ కూడా ఉంటారనమాట.
లేదా కొంతమందికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకే, సో తన లైఫ్లో తనకు అసలు హ్యాపీనెస్ లేదు అండ్ చాలా డామినేట్ చేస్తూ ఉండడం. ఈ పర్సన్ని ఒక కింగ్ అనమాట. అలాంటి పర్సన్ని వేరే వారు తొక్కేయాలని చూస్తున్నారు తన లైఫ్లో ఉన్నవారు ఎవరు. ఓకే, అది ఈ పర్సన్కి నచ్చడం లేదనమాట. ఓకే, సో చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. సో ఇలాంటి వారు నా లైఫ్లో ఎందుకు, నా గురించి ఆలోచించే పర్సన్ అండ్ నేను బాగుండాలి అని కోరుకునే పర్సన్ నా లైఫ్లో ఉంటే అది ఒక అర్థం ఉంటుంది కదా. సో ఇలాంటి వారు నా లైఫ్లో ఎందుకు అన్నట్టుగా పర్సన్ ఇంకా ఏదో ఒకటి అటా ఇటా అన్నట్టుగా తెలుసుకోవాలి అన్నట్టుగా పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, యాక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, యాక్షన్ కార్డ్కి క్లారిఫికేషన్. చాలా సాడ్గా ఉన్నారు ఈ పర్సన్. చెప్తున్నాను కదా, తన లైఫ్లో ఎవరో ఉన్నారు, వారి పర్సన్ని తొక్కాలని చూస్తున్నారు. దాని విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. అండ్ తన కెరియర్ విషయంలో కూడా తను చాలా సఫర్ అవుతున్నారు. తను అనుకున్న మనీ అనేది తనకు లేదు అండ్ చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారండి. సో చాలా బాధపడతా ఉన్నారనమాట. తను ఏదో రిలేషన్లో ఇరుక్కోవడం కానీ, లేదా తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ are EMI అని, ఫ్యామిలీ అని అలాంటి ప్రాబ్లంలో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో బయటకు తెంచుకొని బయటకు రావాలని ఉంది, కానీ ఏ విధంగా రావాలి అని తనకు అర్థం కావడం లేదు. కానీ తను ఆలోచిస్తే తన క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక రూమ్లో కూర్చొని తను బాధపడుతున్నారు. తనకి లాక్ వేసేసి వెళ్ళిపోయారు, కానీ ఆ లాక్కి కీ కూడా ఇక్కడే ఉంది. తను లేచి ఆ కీ తీసుకొని లాక్ ఓపెన్ చేసుకొని తను బయటకు రాగలరనమాట. ఓకే, అంటే ఆలోచిస్తే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అనేది దొరుకుతుంది. కానీ పర్సన్ ఆన్సర్ వెతుక్కునే పరిస్థితుల్లో ఈ పర్సన్ లేరనమాట. ఓకే, తను బాధపడతా ఉండడం, ఏడుస్తూ ఉండడము, తన లైఫ్లో అయిపోయింది అని ఈ పర్సన్ ఆ విషయంలోనే తను చాలా సఫర్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మెయిన్ ఇక్కడ తన కెరియర్ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారనమాట. Okay, goddess of the moon కార్డ్కి clarification universe, goddess of the moon. తన కంటికి మీరు ఇప్పుడు దేవత ఆర్ దేవుడు లాగా కనిపిస్తున్నారండి. మీలాంటి వారిని తను వదులుకున్నందుకు తను చాలా తప్పులు చేశాను, తన చేతులారా తనే మంచి ఆపర్చునిటీ అనేది తను దూరం చేసుకున్నారు అని చాలా ఫీల్ అవుతున్నారు. ఓకే, కేరింగ్ కనెక్షన్. ఓకే, మీలాంటి పర్సన్ని తను దూరం పెట్టినందుకు కూడా ఈ పర్సన్ ఇప్పుడు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. కానీ ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, తను మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు, తన హార్ట్లోనే పెట్టుకొని తను బాధపడుతున్నారు, కానీ బయటకి ఈ పర్సన్ చూపించడం లేదనమాట. Okay, angel of the strength, death. ఇక్కడ ఈ పర్సన్ చూడండి, ఇక్కడ queen of cups and death card and ఇక్కడ కమ్యూనిటీ అనమాట. ఓకే, అంటే 3 కార్డ్స్ అనేది చాలా మేజర్గా ఉన్నాయి. ఇక్కడ కమ్యూనిటీ అంటే ఈ పర్సన్ మీ గురించి తను వేరే వారి దగ్గర తను డిస్కషన్ చేస్తున్నారు మీతో రీయూనియన్ కావాలి అని. సో అది వర్కౌట్ అవ్వడం లేదా తను కూడా మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. తన లైఫ్లో మీరు ఉండేటట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ డెత్ అండ్ రీబర్త్, ఏ రిలేషన్ అయితే తను ఏం చేసుకోవాలి అనుకున్నారో, ఏ పర్సన్ అయితే తన లైఫ్లో వద్దనుకుని తన చుట్టూ వాల్ పెట్టుకున్నారో అలాంటి పర్సన్ తన లైఫ్లో ఉండాలి అని పర్సన్ ఇప్పుడు చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట. ఓకే, మీకు తెలియకుండా ఈ పర్సన్ మీ చుట్టూ చాలా చేస్తున్నారండి. ఓకే, వేరే వారితో మాట్లాడడం కానీ, మేనిఫెస్టింగ్ చేయడం కానీ, అండ్ తనలో చాలా గాఢంగా ట్రాన్స్ఫర్మేషన్ లాంటిది కూడా జరుగుతుంది. సో ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవ్వాలి, ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లో ఉండాలి అనే విధంగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఈ పర్సన్కి బాగా సఫర్ అవుతున్నారు కాబట్టి తనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం లాంటిది కూడా రావచ్చండి. ఓకే, అండ్ ఇక్కడ women holding a heart, clarification universe. Okay, beautiful అండి. అండ్ ఫినాన్షియల్ కంటెంట్స్, ఓకే మళ్ళీ అదే కార్డ్. ఇక్కడ knight of wands and the chariot అండి. ఈ పర్సన్ వీలైనంత తొందరగా మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారండి. మీ పర్సన్కి మీ మీద ఫ్యాషన్ ఉంది అండ్ తన లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలి, ఇలాంటి పార్ట్నర్ అయితే తనకి సెట్ అవుతారు, అలాంటి క్వాలిటీస్ ఈ పర్సన్కి మీలో బాగా నచ్చుతుందన్నమాట. అండ్ ఈ పర్సన్ చూడండి తన లైఫ్ పార్ట్నర్ మెటీరియల్ లాగా మిమ్మల్ని చూస్తున్నారనమాట. అంటే తన మేబీ మీరు మ్యారీడా అన్మ్యారీడా, తన వైఫ్ are తన హస్బెండ్, ఆ ప్లేస్లో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారండి. ఓకే, ఎప్పటికైనా సరే నువ్వే నా లైఫ్ పార్ట్నర్ అనే స్టేజ్లో ఈ పర్సన్ ఇప్పుడు ఉన్నారనమాట. మిమ్మల్ని పర్సన్ చాలా తలుచుకుంటున్నారండి. అండ్ మీ లైఫ్లో ఇతను రావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు మంచి గుడ్ న్యూస్ అయితే తను తీసుకుని వస్తున్నారు అని చెప్పొచ్చు. ఈ రిలేషన్షిప్లో తను సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మేబీ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. సో అతి తొందరలో ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారండి. ఓకే, ఇక్కడ మేషం, సింహం, ధనుసు రాశి ఎక్కువ చూపిస్తుంది. అండ్ వృషభం, కన్య, మకర రాశి వారు కూడా ఉన్నారు. అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వారు కూడా ఉన్నారనమాట. ఓకే, ఇదండి రీడింగ్. సో క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? ఓకే, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.